తల్లి, నా బంగారు తల్లి, బడికి టైం అవుతుంది, తొందరగా రా తల్లి, జడ వేస్తాను.
అమ్మా వస్తున్నమ్మా, జడవేయమ్మా. అబ్బా అమ్మ నొస్తుంది, మెల్లగా తొందరగా కానీయు, టైం అవుతుందమ్మా. అబ్బా అమ్మా.
నా బంగారమే, తొందరగా తినమ్మా. ఆ పట్టు ఆ పట్టు, కొంచెం తిను తిను.
అబ్బా నాకు వద్దమ్మా, నేను తిననమ్మా, నాకు టైం అవుతుందమ్మా, నాకు వద్దమ్మా, నాకు వద్దు.
కొంచెమే తల్లి, చూడు కొంచెమే ఉంది, తిను. నా దిష్టి, నీ దిష్టి, ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దిష్టి తుతు తుతు.
నాన్న దా, స్కూల్కి టైం అవుతుంది, వెళ్దాం దా.
రా బంగారు తల్లి, బడికి వెళ్దాం.
ఏమండి ఏమండి ఆగండి, ఇదిగోండి ఇది మీ బాక్స్, ఇది పాప బాక్స్, జాగ్రత్తగా వెళ్ళిరండి. Bye bye.
Bye అమ్మా.
ఇదిగో తల్లి నీ బాక్సు బ్యాగు. నాకు సాయంత్రం ఆఫీసులో పని ఉంది తల్లి, రావడానికి వీలు కాదు. నువ్వు ఆటోలో ఇంటికి వెళ్ళిపో, సరేనా బంగారం?
సరే నాన్న, బాయ్ నాన్న.
బాయ్ తల్లి.
శుభోదయం టీచర్.
అందరికీ శుభోదయం పిల్లలు. మరి ఈరోజు మనం ఒక చక్కటి భగవద్గీత శ్లోకము నేర్చుకుందాం. పరిత్రాణాయ సాధూనాం
పరిత్రాణాయ సాధూనాం
వినాశాయ చ దుష్కృతాం
వినాశాయ చ దుష్కృతాం
ధర్మ సంస్థాపనార్థాయ
ధర్మ సంస్థాపనార్థాయ
సంభవామి యుగే యుగే.
సంభవామి యుగే యుగే.
పాపకార్యాలు చేసేవారి వినాశనం కోసం మరియు ధర్మాన్ని నిలబెట్టడం కోసం ఆ శ్రీకృష్ణ భగవానుడు మళ్ళీ మళ్ళీ పుట్టాలని, మనందరి సంరక్షణ చేయాలని భావిద్దాం.
ధన్యవాదాలు teacher. Good morning madam.
Good morning my brave childrens. మరి ఈరోజు మన సెల్ఫ్ డిఫెన్స్ కోర్స్ క్లాస్లో భాగంగా మనం ఈరోజు కరాటే క్లాస్ నేర్చుకుందాం. ఓకేనా? రెడీయా?
Okay madam, ready madam.
Everyone stand up and join with me.
Okay madam.
Karate, కర్రసాము, యోగా, మెడిటేషన్ ఇలాంటి సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్కి మీరు చక్కగా అటెండ్ అయ్యి చక్కగా నేర్చుకున్నారంటే మీకు భవిష్యత్తులో ఎదురయ్యే సమస్యల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు పిల్లలు.
Okay madam, thank you.
అరే చూడరా, ఇవాళ సిరి ఎంత అందంగా ఉందో. ఒరే షీను, నీ నోరుకి జిప్పేయరా. సిరి సెల్ఫ్ డిఫెన్స్ క్లాస్లో ఉంది. తను నీ మాట విన్నదంటే నీ పుర్రే పగలు కొడుతుంది.
ఆటో ఆటో, అబ్బా ఒక్క ఆటో కూడా దొరకట్లేదు ఇవాళ. ఇంకా నడుచుకుంటానే పోవాలనుకుంటా ఇంటికి. అబ్బా.
ఒరేయ్ అగో చూడరా, పిల్ల పిటపిటలాడుతుంది. అబ్బా అలా చూడమాకే, నీ సూదంటి చూపు గుండెల్లో గుచ్చుకుంటుందే.
ఏరా బలిసిందా బాడకావు?
కత్తిలా ఉన్నవే పిల్ల, వస్తావా రాత్రికి మజా చేద్దాం.
మక్కలిరగొడతానాయాల దారాదా, నన్ను ముట్టుకుంటావురా, మజా చేస్తావురా, ఇవాళ అయిపోయావురా నా చేతుల్లో నా షాల్ది.
ఏమనుకుంటున్నావురా? సిరి ఇక్కడ అగ్గిపుల్ల, ముట్టుకుంటే నిప్పంటుకుంటాది, జాగ్రత్త.
అబ్బా తల్లి, వదిలే తల్లి, కొట్టకమ్మా, క్షమించమ్మా, ఇంకోసారి ఆడపిల్ల జోలికి పోనమ్మా, వదిలేయమ్మా.
అమ్మా అమ్మా, నేను వచ్చేసా. ఆకలైతుందమ్మా, ఏమన్నా తినటానికి పెట్టు.
అయ్యో ఏమైంది తల్లి? అయ్యో దెబ్బ తగిలించుకున్నావు కదా, ఏమైంది? నా బంగారం చెప్పు, ఏమైంది చెప్పు.
అబ్బా అమ్మా, ఏం కాలేదు, చిన్న దెబ్బే.
అబ్బా తల్లి, ఈ దెబ్బెట్లా తగిలింది అమ్మా?
అబ్బా నాన్న, ఏం కాలేదు, ఇది చాలా చిన్న దెబ్బ. సిరి అంటే మీకు తెలీదా? ఇటువంటి దెబ్బలు మనం లెక్క చేయం. ఇవాళ పోకిరిగాళ్ళు దారిలో నన్ను విసిగించారు, వాళ్ళ సంగతి తేల్చి వచ్చాను. వాళ్ళు ఇంకోసారి ఏ ఆడదాని వైపు కన్నెత్తి కూడా చూడరు. అటువంటి శిక్ష వాళ్ళకేసి వచ్చాను. ఇది చాలా చిన్న దెబ్బమ్మా నాన్న, ఏం కాదు నాకు.
నాకు తెలుసు బంగారం, నువ్వు ఏ పరిస్థితినైనా ఎదుర్కొంటావు. ఎందుకంటే ఎవరి మీద ఆధారపడకుండా నీకు నువ్వే నీకు కలిగిన సమస్యని దూరం చేసుకునే శక్తిని కలిగి ఉన్నావు. అలా మేము నిన్ను తయారు చేశాము. మాకు నీ మీద అంత నమ్మకం ఉంది తల్లి.
అదే కదా, నీకోసం మేము ఎంతో ఏరికోరి అంత మంచి బడిలో వేశాము.
అక్కడ చదువుతో పాటు సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్ కూడా నేర్పిస్తారు. ఆడపిల్లలు నేటి సమాజంలో తమని తాము ఎలా రక్షించుకోవాలో నేర్పిస్తారు. రేపు మేము కూడా బడికి వచ్చి మీ టీచర్లకు ధన్యవాదం చెప్తాము.
నా పిల్లలకు మేలు.
నమస్కారం మేడం.
నమస్కారం, చెప్పండి.
నిన్న మా పాపను కొందరు పోకిరి వెధవలు విసిగించారు. మా పాప మీరు నేర్పిన కరాటే ట్రిక్స్తో వాళ్ళని ఎదుర్కొని తనను తాను రక్షించుకుంది.
ఇలాంటి బడిలో చేర్పించడం మాకు చాలా గర్వంగా ఉంది. చాలా thanks.
మన వనితావాకు కాన్సెప్ట్ను శివదుర్గా స్కూల్ వాళ్ళు చాలా చక్కగా చూపించారు. ఆడపిల్లలు సహనంగా ఉండాలి అని మనం ఎలాగైతే చిన్నప్పటి నుంచి చెప్పి పెంచుతున్నామో, కష్టం కలిగినప్పుడు, ప్రమాదం వచ్చినప్పుడు ఆదిపరాశక్తి లాగా మారి తనను తాను రక్షించుకోవాలి అనేది మన ఒక కాన్సెప్ట్. దాన్ని చక్కగా చూపించారు. ప్రతి స్కూల్లో ఇలాంటి సెల్ఫ్ డిఫెన్స్ కోర్సెస్ అనేది నేర్పించడం వల్ల ఒక్క ఆడపిల్లని రక్షించబడినా కూడా అది ఎన్నో జన్మల పుణ్యంతో సమానం అనేది మన ముఖ్య ఉద్దేశం. దాని గురించి ప్రతి స్కూల్లో ఇలాంటివి రావాలి అనే సంకల్పంతో మనం చేసిన ఈ శోభాయాత్ర ఫలితం అనేది త్వరలో మనం చూడబోతాము అని ఆశిద్దాము. ప్రతి ఆడపిల్ల, ప్రతి మహిళ కూడా ఈ రోజుల్లో బయటికి వెళ్ళినప్పుడు ప్రమాదము ఎటువైపు నుంచి వస్తుందో మనం ఊహించలేం కదా. ప్రతి క్షణం, ప్రతి నిమిషము మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. దానికోసం మనం మన హ్యాండ్ బ్యాగ్లో సెల్ఫ్ డిఫెన్స్ సంబంధించిన కొన్ని ఎక్విప్మెంట్స్ అనేది మనం క్యారీ చేయడం అనేది అలవాటుగా పెట్టుకోవాలి. ఇప్పుడు మన సెల్ ఫోన్, మనం మనీ అయితే ఎలాగైతే పట్టుకొని వెళ్తున్నామో, సెల్ఫ్ డిఫెన్స్ సంబంధించిన కొన్ని ఎక్విప్మెంట్స్ అనేది మన రక్షణ కోసం, మరీ మనం ప్రమాదంలో ఉన్నాము, మనల్ని మనం రక్షించుకోవాలనుకున్నప్పుడు అలాంటి డిఫెన్స్, సెల్ఫ్ డిఫెన్స్ అనేది మనం యూజ్ చేసుకోవచ్చు. దానిలో భాగంగా ఈరోజు నేను మీకు ఒక డెమో ఇవ్వబోతున్నా. మన హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేసే విధంగా చిన్నగా ఉంది ఎక్విప్మెంట్. మామూలుగా నాన్ చాకు అవన్నీ మనం చూస్తాం కదా, ఇది కొత్తగా ఇంట్రడ్యూస్ అవుతుంది మనకు. మన హ్యాండ్ బ్యాగ్లో ఈజీగా క్యారీ చేయొచ్చు. దీన్ని మనం ఇలా అన్నప్పుడు పెద్దగా అవుతుంది స్టిక్. ఇలా అంటే లోపలికి వెళ్ళిపోతుంది. సో మనకి ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. ఒకసారి జస్ట్ గట్టిగా పుల్ చేస్తే ఇది లోపలికి వెళ్ళిపోతుంది. నేల గట్టిగా లేదు, గట్టిగా మనం పుల్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా మనకు ఈజీగా క్యారియబుల్ అయ్యేది మనము క్యారీ చేయగలిగితే మనల్ని మనం రక్షించుకోగలుగుతాం మరీ ప్రమాదంలో ఉన్న టైంలో. ఇది నాన్ చాక్ లాంటివైనా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. Thank you, మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు.